ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ ఆదేశాల మేరకు అభిషేక్ సింఘ్వీని రాజ్యసభ అభ్యర్థిగా నిర్ణయించామని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. సోమవారం షేర్టన్ హోటల్ దగ్గర సీఎం రేవంత్ రెడ్డి అధ్యక్షతన నిర్వహించిన సమావేశంలో ఈ తీర్మానం చేశారు. ఈ సమావేశానికి ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు, ఎంపీలు, రాజ్యసభ సభ్యులు హాజరయ్యారు. మంగళవారం ఉదయం 10 గంటలకు అసెంబ్లీలో అభిషేక్ సింఘ్వీ నామినేషన్ వేస్తారని, ఈ కార్యక్రమానికి కాంగ్రెస్ ప్రజాప్రతినిధులందరూ హాజరు కావాలని సీఎం కోరారు.